సహోదరులు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు. నేటి దినము జనవరి పదిహేను. మనకు జీవమై ఉన్న క్రీస్తు. కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయము నాలుగో వచనము. మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది అని కొలస్సీ మూడు మూడులో చదువుదుము. మనము యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవమును పొందవలనని యథార్థముగా కోరుచున్న యెడల మనము మరణించుటకు ఇష్టపడవలెను. ఎందుకనగా మన పాత జీవితమునకు, చెడిపోయిన స్వభావమునకు మరణించితేనే తప్ప ఆ జీవము మనలోనికి ఎంత మాత్రమును రాదు. అటు అనుభవమును పొందుటకు మన పాపములన్నిటి విషయమై పశ్చాత్తాపపడి యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసముంచి ఆయనను వ్యక్తిగత రక్షకునిగా అంగీకరించవలెను. చాలామంది యేసు ప్రభువునందు విశ్వాసముంచుచున్నామని చెప్పుదురు గాని నిజముగా ఆయన యందు విశ్వాసముంచి ఆయనను ఎరుగుట అనగా ఏమో ఎరుగని వారుగా ఉన్నారు. వారు నేను యేసుక్రీస్తు ప్రభువును నా రక్షకునిగా నమ్ముచున్నాను అను మాట వల్లించుదురు. అయితే దేవుడు వారికి ఎంతో ఉచితముగా ఇవ్వగోరుచున్న ఆశీర్వాదములను అనుభవించలేకపోతున్నారు. ఇదంతయు కేవలము వారి నిర్లక్ష్యత, అజాగ్రత్తను బట్టియే. దేవుడైతే తన కుమారుని యందు మనకు ప్రతి ఒక్క ఆశీర్వాదమును ఇచ్చును. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం మూడవ వచనము. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము అనగా మనము తలంచు ప్రతి ఒక్కటి మనము వాటిని క్రియాపూర్వకంగా అనుభవించినట్లుగా కనబడకపోయినను సిద్ధాంతపరముగా ఆత్మీయ ఆశీర్వాదములన్నీ మనవే. అయితే మనము యేసు ప్రభువునందు విశ్వాసముంచుట అనగా ఏమో నిజముగా ఎరుగకపోవచ్చున్నాము. మనము దేవుని వాక్యమును చదువుటయందు మరియు దాని అర్థమును గ్రహించుటకు ధ్యానించుటయందు చాలినంత సమయమును గడుపుటలేదు. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై రెండులో ప్రభువు మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది అని చెప్పుచున్నాడు. ఆయన మన పాపాలను క్షమించడం మాత్రమే గాక తన రాజ్యమును అనగా ఆయనకు ఉన్నదంతయు మనకిచ్చుటకు సిద్ధముగా ఉన్నాడు. వాటిని అనుభవించుటకు గాను మనము ఈ ఆశీర్వాదములను ఎరగవలసి ఉన్నది. మనము దేవుని వాక్యమును ధ్యానించి లోతుగా తరచి చూచుటకు దానిని ప్రార్థనాపూర్వకంగా మన మోకాళ్ళపై చదువవలెను.